Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ప్రేమ ధీరజ్లతో గోదాదేవి కళ్యాణం జరిపిస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి వాళ్ళని చూసి చాలా కోపంగా తన మనసులో, ఒరేయ్ ధీరజ్, నువ్వు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నావు. నా మేనకోడలి పక్కన కూర్చొని నువ్వు గోదాదేవి కళ్యాణం చేస్తూ ఉంటే నేను చూడలేకపోయాన్రా. చూడు, తొందరలోనే నా మేనకోడల్ని నా ఇంటికి తీసుకువచ్చుకుంటాను అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ వాళ్ళ నానమ్మ మాత్రం వాళ్ళను చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఏంటే కోడలి పిల్ల, చూసావా, నా మనవడు మనవరాలు కలిసి గోదాదేవి కళ్యాణం చేస్తున్నారు, వాళ్ళను చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉందే అని అనడంతో అప్పుడు రేవతి, అవునత్తయ్య, వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ ఆయన వదిన మాత్రం వాళ్ళిద్దరి మీద చాలా కోపంగా ఉన్నాడు. ఈ విశ్వగాడు ఏం చేస్తాడో అన్న భయం కూడా ఉందత్తయ్య అని రేవతి అంటుంది. అప్పుడు ఆవిడ సరేలే పదవే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే గోదాదేవి కళ్యాణం పూర్తవుతుంది. ఇక ధీరజ్ తనకి ఫోన్ రావడంతో ఆ ఫోన్ తీసుకొని ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలోనే రౌడీలు ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్ ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడడం చూసిన వాళ్ళు, ఒరేయ్, ఈ ధీరజ్ గాడు ఒంటరిగా ఎక్కడ దొరుకుతాడా అని చూస్తున్నాం, కానీ ఇప్పుడు దొరికార్రా, పదరా వాణ్ణి వెంటనే చంపేద్దాం అని చెప్పి ఇక ఆ రౌడీలు ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఇక వెనక నుండి తన నోరును గట్టిగా మూచి తనన్ని గుడి వెనకాలకి తీసుకువెళ్తారు. ఇక ఆ ధీరజ్ వాళ్ళను చూసి, ఏయ్ ఎవర్రా మీరు, నన్ను పట్టుకున్నారేంటి, ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని అనగానే అప్పుడు ఆ రౌడీలు, చూడు నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చామా, పైకి పంపించడానికి అని ఆ రౌడీలు అనేసరికి ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంట్రా నన్ను చంపడమేంటి అనగానే అప్పుడు ఆ రౌడీలు, ఏంటి నీకు విశ్వ చెల్లెలే భార్యగా కావాల్సి వచ్చిందా, అతని చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా, అందుకే నిన్ను చంపమని విశ్వ చెప్పాడు అని చెప్పగానే అప్పుడు ధీరజ్, ఓహో వాడికి నా ముందుకు వచ్చే ధైర్యం లేక మిమ్మల్ని చంపమని నా దగ్గరికి పంపించాడా అని చెప్పి ఇక ధీరజ్ ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే వేద వేదవతి ధీరజ్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ధీరజ్ రౌడీలతో పోట్లాడుతూ ఉంటే అది చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఏంటి రౌడీలు ధీరజ్ని కొడుతున్నారేంటి అని చెప్పి వేదవతి ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక రౌడీ తన చేతిలో ఉన్న ఆ కత్తిని తీసి ధీరజ్ని పొడవబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన వేదవతి దీరజ్ ముందు నిలబడుతుంది. ఇక దాంతో దీరజ్ కడుపులో దిగవలసిన ఆ కత్తి వేదవతి కడుపులో దిగుతుంది. ఇక అది చూసిన దీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటే ఇక వేదవతి అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక దీరజ్ మాత్రం వేదవతిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలోనే దీరజ్ నానా అన్నయ్య అని పిలుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన నర్మద వెంటనే మావయ్య ఏదో దీరజ్ పిలుస్తున్నాడు, పదండి వెళ్దాం అని చెప్పేసరికి ఇక వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి చూసేసరికి వేదవతి కడుపులో కత్తి దిగడం చూసి వాళ్ళందరూ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు ఒరే దీరజ్ ఏం జరిగిందిరా అనగానే అప్పుడు దీరజ్ నానా వా విశ్వగాడు నన్ను చంపడానికి మనసులో పంపించాడు, నేను వాళ్ళతో పోట్లాడుతూ ఉంటే ఇంతలోనే అమ్మ నాకు అడ్డుగా వచ్చింది, దాంతో ఆ రౌడీలు అమ్మని పొడిచేశారు నానా అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు వాళ్ళిద్దరు కొడుకులు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి సేనాపతి అటుగా వెళ్తూ వేదవతిని చూస్తారు. ఇక వేదవతి ఆ పరిస్థితుల్లో ఉండడం చూసిన భద్రావతి చాలా బాధపడుతూ వెంటనే వేదవతి దగ్గరికి వస్తుంది. ఏం జరిగింది, నా చెల్లెలికి ఏం జరిగింది అని చెప్పి వే భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ చూడు దీనికంతటి కారణం మీ కుటుంబమే, మా అమ్మకి ఏమైనా కావాలి మీ ఇంట్లో అందరి ప్రాణాలు తీసేస్తాను అని ధీరజ్ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్నా భద్రావతి ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా, మీ అమ్మకి చావుకి మాకేంటి కారణం అనగానే అప్పుడు ధీరజ్ చూడు నీ అల్లుడు విశ్వ ఉన్నాడే, తన చెల్లెలి మెడలో నేను తాళి కట్టానని నా మీద పగ పెంచుకొని నన్ను చంపాలనుకున్నాడు, కానీ మా అమ్మ అడ్డుగా వచ్చేసరికి మా అమ్మని చంపాలని చూశాడు. చూడు నీ మేనకోడలనైతే మీ ఇంటికి తీసుకువెళ్ళండి, కానీ ఇలా మనుషులను చంపాలని చూడకు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి విశ్వ రౌడీలు పెట్టి నిన్ను చంపించాలనుకున్నాడా అనగానే అప్పుడు ధీరజ్ అవును ఒకసారి నీ అల్లుణ్ణి అడగండి అని అంటాడు. ఇక వెంటనే భద్రావతి సేనాపతి విశ్వాని పిలిచి ఏంట్రా విశ్వ ఇది నిజమేనా అనగానే విశ్వ కంగారు పడుతూ ఉంటాడు. అది గమనించిన భద్రావతి ఏంట్రా ఇన్ని రోజులు మీ అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి మేము ఈ పని చెయ్యలేకనా, చూడు వాళ్ళేదో పెళ్లి చేసుకున్నారని మనం వాళ్ళని చంపడం కాదురా, నీ చెల్లెను మనసు మార్చి తీసుకురావాలి అనుకున్నాను, కానీ నువ్వు ధీరజ్ని చంపాలనుకోవడమేంట్రా, అంతేకాకుండా నా చెల్లెల్ని రౌడీల చేత చంపించాలనుకుంటావా, ఎంత పని చేశావురా విశ్వ అని చెప్పి ఇక భద్రావతి విశ్వాని తిడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ చూడమ్మా చేసిందంతా చేశారు, మళ్ళీ ఇక్కడ ఏంటి, మీరు వెళ్ళండి, మా అమ్మని ఎలా బ్రతికించుకోవాలో మాకు తెలుసు అని చెప్పి ఇక ధీరజ్ వేదవతిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ధీరజ్ డాక్టర్ కాళ్ళ మీద పడి డాక్టర్ మా అమ్మని ఎలాగైనా బ్రతికించండి ప్లీజ్ అని చెప్పి ఇక ధీరజ్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్, చూడండి మేం చేసే పని మేం చేస్తాం కదా, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇక వేదవతిని ఐసీలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక రామరాజు కుటుంబం మొత్తం బయట ఉండి వేదవతి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం వేదవతి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు అత్తయ్య బావ చేత నా మెడలో తాళి కట్టించింది, నా జీవితం నాశనం అయిపోకుండా చూసింది. కానీ ఇదంతా నా కోసమే చేసింది కదా, అన్నయ్య ఏంటి అర్థం చేసుకోకుండా ఆ బావని చంపాలనుకోవడమేంటి అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన భద్రావతి చాలా సంతోషపడుతూ, రావే నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఆ ధీరజ్ మంచివాడు కాదు, అందుకే ధీరజ్ని నిన్ను విడదీయాలని చూశాం అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, నోర్మూయ్ అత్తయ్య, అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? ఎలాంటి పరిస్థితుల్లో బావ చేత అత్తయ్య నా మెడలో తాళి కట్టించిందో తెలుసా అని చెప్పి ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తుంది. అది విన్న భద్రావతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ధీరజ్ని కాపాడబోయి ప్రాణాల మీదికి తెచ్చుకున్న వేదవతి, వేదవతిని ఆ పరిస్థితిలో చూసి షాక్ అయిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.